హాయ్ అండి అందరికీ. ఇది చాలా శక్తివంతమైన ప్రభావవంతమైన లక్ష్మీ తంత్ర పరిహారం. ఈ పరిహారం నిధుల కొరత, వ్యాపార వైరం, పురోగతి లేకపోవడం, కస్టమర్ల కొరత, అమ్మకాల కొరత, ప్రభుత్వ విభాగాలు, అధికారులతో సమస్యలు వంటి అనేక వ్యాపార సమస్యలు తొలగించడంలో మీకు సహాయం చేస్తుంది. ఇది 10 రోజుల సాధన. మీరు ఈ లక్ష్మీతంత్ర పరిహారాన్ని ఏదైనా శుభతిథి ఉన్న బుధవారం నాడు ప్రారంభించాలి. ఈ పరిహారం చేయడానికి మీరు తెల్ల ఆవాలు, 6 పసుపు రంగు లక్ష్మీ గవ్వలు, 6 కపిల రంగు అంటే బ్రౌన్ కలర్ లక్ష్మీ గవ్వలు, ఒక పసుపు కొమ్ము మాల సమకూర్చుకోవాలి. లక్ష్మీ గవ్వలు పూజ సామాగ్రి విక్రయించే దుకాణాలలో మరియు అమెజాన్ మరియు ఫ్లిప్కార్ట్ వంటి ఆన్లైన్ షాపింగ్ వెబ్సైట్లలో లభిస్తాయి. పసుపు కొమ్ముల మాల లభించకపోతే పసుపు కొమ్ములు తీసుకొని మీరే మాల తయారు చేసుకోవాలి. పై వస్తువులన్నీ సమకూర్చుకున్న తర్వాత ఈ ప్రయోగాన్ని మీ పూజా మందిరంలో లేదా మరేదైనా శుభ్రమైన ప్రదేశంలో చేయాలి. మీరు ఒక చెక్కపీటపై ఒక పళ్ళెం పెట్టి పళ్ళెంలో తెల్ల ఆవాలను పరచాలి. తెల్ల ఆవాలపై 6 పసుపు రంగు గవ్వలు, 6 కపిల రంగు గవ్వలు ఉంచాలి. ఈ ప్రయోగాన్ని మీరు పసుపు రంగు చాపపై కానీ పసుపు రంగు వస్త్రంపై కానీ కూర్చుకొని చేయాలి. మీరు పళ్ళానికి లక్ష్మీ గవ్వలకు చందనం, పసుపు, కుంకుమ బొట్లు పెట్టి పువ్వులు, తమలపాకు, వక్కలు, అరటిపండ్లు, కొబ్బరికాయ, అగరుబత్తుల ధూపము, నువ్వుల నూనె లేదా నెయ్యితో వెలిగించిన మట్టి దీపాలు, నైవేద్యం కొరకు ఏదైనా తీపి వస్తువులు లేదా బెల్లం ముక్కలు వంటివి సమర్పించి మంగళహారతులతో పూజ చేయాలి. పూజ ఇన్ని ఉపచారాలతో ఖచ్చితంగా ఇలాగే చేయాలి అన్న నిబంధన లేదు. మీ శక్తి కొద్దీ మీ స్తోమత ప్రకారం పూజ చేసి కింది ఇచ్చిన మంత్రాన్ని 1000 సార్లు జపించాలి. ఓం హ్రీం లక్ష్మీ దౌర్భాగ్య నాశిని సౌభాగ్య ప్రదాయని శ్రీం స్వాహ. మీరు చేసే మంత్రజపం సంఖ్యను లెక్కించడానికి మీరు పసుపు కొమ్ములతో చేసిన మాలను ఉపయోగించాలి. మీరు 50 పసుపు కొమ్ములతో మాలను సిద్ధం చేసుకుంటే రోజు 20 మాలలు, 20 × 50 1000 జపించడం ద్వారా 1000 మంత్రాన్ని జపాన్ని పూర్తి చేయవచ్చు. మీరు ప్రతిరోజు పూజను, మంత్ర జపాన్ని ఒకే సమయంలో చేయాలి. మీరు 10 రోజుల పాటు పూజ, మంత్ర జపం పూర్తి చేసిన తర్వాత 11వ రోజు పూజలో ఉపయోగించిన తెల్ల ఆవాలు, పసుపు మరియు బ్రౌన్ కలర్ లక్ష్మీ గవ్వలను ఒక నది, సముద్ర కాలువ లేదా సరస్సు యొక్క ప్రవహించే నీటిలో నిమజ్జనం చేయాలి. ఈ శక్తివంతమైన లక్ష్మీతంత్ర ప్రయోగం మీ వ్యాపార సమస్యలన్నింటినీ తొలగించి మీరు కోరుకున్న ప్రకారం మీ వ్యాపార అభివృద్ధి చెందేలా మిమ్మల్ని అనుగ్రహిస్తుంది.